మోనాలిసా అసలు ఎవరు ఈ మోనాలిసా అన్నది ఇప్పుడు యూట్యూబ్లో బాగా వైరల్ అవుతుంది కదా. అసలు ఈవిడ ఎవరు, ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం మనం. ఈవిడ పేరు వచ్చేసి మోనాలిసా భోస్లే అలియాస్ మోని అనమాట. అసలు తను ఎలా ఇంత వైరల్ అయ్యింది, తను అసలు ఎక్కడి నుంచి వచ్చింది అన్నది నేను చెప్పబోతున్నాను అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకండి అండ్ వీడియో నచ్చితే please like, share and subscribe. తన అసలు పేరు వచ్చేసి మోనాలిసా భోస్లా అలియాస్ మోని. తను వచ్చేసి 2009 ఆగస్ట్ 9 అయితే జన్మించిందనమాట. మధ్యప్రదేశ్లోని మహేశ్వర్లో తను పుట్టింది. అయితే ఇప్పుడు చాలా వైరల్ అయింది కదా ఈ గర్ల్, అసలు ఎక్కడి నుంచి అన్నది క్లారిటీ లేదనమాట. ఐఏఎస్ అంటున్నారు, వేరే వేరే కథనాలు అయితే వస్తూ ఉన్నాయి కదా. అసలు దీని గురించి క్లారిటీగా అయితే నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. తన నాన్న వచ్చేసి విజయ్ సింగ్, అమ్మ రూపా సింగ్ అండ్ తనకు వచ్చేసి విద్య, ఇషిక చెల్లెళ్ళు అండ్ జై ఆకాష్ అని ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తను అసలు నార్మల్గా తన తాత వాళ్ళు వచ్చేసి రాజస్థాన్ చిత్తోడి మధ్యప్రదేశ్కి చెందిన పూసలు రుద్రాక్షలను అమ్ముకునే ఫ్యామిలీ అనమాట. వాళ్ళు అలా తర్వాత సెటిల్ అవుతూ ఇలా మధ్యప్రదేశ్కి అయితే వచ్చారు. ఎప్పుడు ఈ మోనాలిసా ఏం చేస్తుందంటే నేపాల్ వెళ్ళి రుద్రాక్షలు పూసలు అవి తెచ్చుకుంటూ ఉంటారు కదా, వాటన్నిటిని ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ వచ్చేది తన బిజినెస్ గురించి. అండ్ తనకు కొంచెం యాక్టింగ్లో ఇష్టం ఉండడం వల్ల ఇన్స్టాలో ఉంటూ ఉండేది. అయినా తను క్లిక్ అవ్వలేదు. తన కులవృత్తిని పెట్టుకొని అలానే వాళ్ళు వాళ్ళ కులవృత్తిని ఫాలో చేస్తూ అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్ ఇలా అక్కడ వీళ్ళ పూసల వ్యాపారం, రుద్రాక్షల వ్యాపారం అయితే జరుగుతూ ఉండేదన్నమాట. అలా జరిగే కార్యక్రమంలో తను కుంభమేళాకైతే రావడం జరిగింది. ఆ కుంభమేళాకు వచ్చినప్పుడు అక్కడ చూసినటువంటి సచిన్ గుప్తా అనే వ్లాగర్ తన కళ్ళను చూసి అట్రాక్ట్ అయ్యి ఒక వీడియో తీసి తన ఛానల్లో పోస్ట్ అయితే చేశాడు. ఆ వీడియోని 2 కోట్ల వ్యూస్ రావడం వల్ల చాలా బాగా క్లిక్ అయ్యి సోషల్ మీడియాలో ఎక్కువగా వ్యూస్ వచ్చినాయి అనమాట తన వీడియోకి. అలా తను వైరల్ అయ్యింది. తను అసలు అయితే నార్మల్గా చదువుకున్నది, చాలా చదువుకుంది అని ఇలాంటి కథనాలు వస్తున్నాయి. కాదు, తనకు అసలు చదువే లేదు. తను చదువుకుంది థర్డ్ క్లాస్. సినిమాలో యాక్టింగ్లో కొంచెం అయితే ఇంట్రెస్ట్ ఉందన్నమాట తనకి. తనకు చదువు లేదు, ఇదే వ్యాపారం, పూసలు అమ్ముకునే వ్యాపారమే చేస్తూ వచ్చిందనమాట తను. ఈ విధంగా తనకు వచ్చిన వీడియో పాపులర్ అవ్వడం వల్ల, ఈ వ్లాగర్ పెట్టిన వీడియో పాపులర్ అవ్వడం వల్ల ఈ సోషల్ మీడియాలో అందరూ తనకైతే ఇంటర్వ్యూ కోసం అయితే ఎగబడ్డం అయితే జరిగింది. ఈ కుంభమేళాలో తనని చూసి అట్రాక్ట్ అయ్యి ఇంటర్వ్యూస్ కోసం వస్తుంటే అక్కడ ఎక్కువగా జనం గుమ్మికూడడం ఎక్కువగా రావడం వల్ల పోలీసులు అయితే అక్కడ నుంచి వీళ్ళని వేరే చోటకైతే పంపించడం జరిగింది. అండ్ మీరు వెళ్ళకపోతే కేసు కూడా పెడతాం, కేసు ఫైన్ చేస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. ఆ టెంట్స్ అన్నీ రిమూవ్ చేసేసారు. అండ్ ఈ విధంగా వచ్చి ఇంటర్వ్యూస్ ఇవ్వడం, ఈ విధంగా చేయడం వల్ల తన బిజినెస్ కూడా చాలా డల్ అయిపోయిందనమాట. తర్వాత తన వీడియోస్, ఆల్బమ్స్ అవన్నీ బాగా క్లిక్ అవుతూ రావడం వల్ల ఇంకా సోషల్ మీడియాలో.